హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరందరూ కూడా బాగున్నారనుకుంటున్నాను. ఇది శుక్రవారం రోజునండి. త్వరగా లేద్దాం అనుకుంటున్నా కానీ చాలా చలిగా ఉంటుంది ఒక త్రీ డేస్ నుంచి, అస్సలు లేవాలనిపించట్లేదు. ఈరోజు క్రిస్మస్ ట్రీ తీసేద్దామని అనుకుంటున్నాను. ఆల్రెడీ థర్డ్ వచ్చేసింది, ఇప్పటి వరకు క్రిస్మస్ ట్రీని తీయలేదు. చాలా రోజులు అయ్యింది కదా క్రిస్మస్ అయిపోయి. న్యూ ఇయర్ వరకు ఉంచుదామని అనుకున్నాను, అందుకని చెప్పేసి తీయలేదు. ఫస్ట్ తారీఖున తీద్దాం అనుకున్నా కానీ టైం సరిపోలేదు. పొద్దున్నే లేద్దాం అనుకున్నా ఇది తీయడానికి, లేవాలనిపించలేదు. లేట్ అయినా కానీ ఇంకా తీసేద్దామని డిసైడ్ అయ్యా. ఒక టూ డేస్ నుంచి వంట కూడా చేసుకోవట్లేదు కొన్ని పనుల వల్ల. బట్టలైతే రెండు కుర్చీలు నిండా ఉన్నాయండి, అవి కూడా మడత పెడదాం అనుకున్నా, దానికి టైం సరిపోవట్లా, ఏంటో అర్థం కావట్లేదు. టైర్డ్ అయిపోతున్నాను. చలి ఒకటి, ఎక్కువ పడుకోవాలనిపిస్తుంది, కానీ ఏ పని తప్పదు, ఎవరికైనా అంతే కదండి, నాకు కూడా అంతే. నేను ఆఫీస్కి కూడా వెళ్తాను కదా, అందుకే పొద్దు పొద్దున్నే ఫాస్ట్ ఫాస్ట్గా పనులు చేసేస్తాను అనమాట. సాయంత్రం వచ్చిన తర్వాత అయితే నేను ఏమీ పని చేయను. మోరోవర్ క్రిస్మస్ ట్రీ సాయంత్రం తీద్దాం అనుకున్నా కానీ దీనికి ఆ చమ్కీలు మెరుపులు ఇలాంటివన్నీ ఉంటాయి కదా, అవన్నీ కింద పడతాయి. ఫ్యాన్ వేస్తే మళ్ళీ ఇల్లంతా స్ప్లిట్ అవుతుంది కదా, అందుకు ఒక కొంత నాకు ఎందుకో సాయంత్రం తీయాలి అని అనిపించలేదు అనమాట. ఊడ్చుకునే ముందరే తీసేస్తే మొత్తం ఒకటేసారి క్లీన్ చేసుకోవచ్చు కదా అని అనిపించింది. తీయడం కొంచెం బాధగా అనిపించింది. కలర్ఫుల్గా బాల్కనీలో లైట్లు, ఇంట్లో లైట్లు ఎప్పుడు వెలుగుతానే ఉంటాయి కదా, కానీ తీసేయాలి తప్పదు. చాలా ఆర్నమెంట్స్ కొన్నాను. కొన్ని కొన్ని అయితే తాళ్ళు హ్యాంగ్ చేయడానికి ఉంటాయి కదా, అవి ఈ ఇయర్ ఊడిపోయినాయి. నెక్స్ట్ ఇయర్కి అవి నాకు తెలిసి వేరేవి కట్టుకోవచ్చు అనుకుంటా, చూడాలి. ఒకటి గోల్డ్ కలర్ స్ట్రింగ్ లాగా ఉంది, ఇదిగో ఇది. ఇది ఎంత బాగుంటుందో తెలుసండి. Next time at least white colour దన్నా తెచ్చి ట్రీకి చుట్టూరు చూడదాము, ఇంకా లుక్ బాగుంటుంది అని అనుకుంటున్నాను, చూడాలి. ఇంకా ఆర్నమెంట్స్ కూడా అన్నీ తీసేస్తున్నాను. ఈ నేను ఈ ట్రీ కొన్ని ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్ అయ్యింది. లాస్ట్ టైం అంటే ఇప్పుడు పెట్టినప్పుడే వాష్ చేశాను అనమాట ఈ ట్రీని. సో ఆర్నమెంట్స్ ఏమో తడిగుడ్డతో తుడిసాను, ట్రీని వాష్ చేసేసి ఎండబెట్టి అప్పుడు పెట్టాను అనమాట. ఈ ఆర్నమెంట్స్ అన్నీ రిలయన్స్ కవర్ ఉంటుంది కదా, అందులో వేసి కట్టేస్తాను. ఈసారి దుమ్ము పట్టకుండా ఉండాలని ట్రీకి ప్లాస్టిక్ కవర్స్, మన గార్బేజ్ కవర్స్ ఉంటాయి కదా, పెద్ద కవర్స్, అందులో పెట్టాను అనమాట. దుమ్ము పట్టకుండా ఉంటుంది కదా అని చెప్పి. ఇంకా ఆర్నమెంట్స్ అన్నీ తీసేసాను. ఆర్నమెంట్స్ అన్నీ తీసేసి చట్నీ కూడా తీసేసాను అనమాట. యాక్చువల్గా ఈ చెట్టు కొంచెం మనము వెడల్పుగా చేసుకోవచ్చు, ఎక్కువ బుషీగా చేసుకోవచ్చు కూడా, బాగుంటుంది ఇలాంటి చెట్లు. వేరేవి కూడా ఉంటాయి కానీ నాకు అది లుక్ కంటే ఇది లుక్ చాలా మంచిగా అనిపించింది. అందుకని చెప్పేసి అమెజాన్లో తెప్పించాను అనమాట ఇది. సో ఆల్మోస్ట్ ఎయిటీన్ హండ్రెడ్ ఎంతో పడింది, ఫోర్ థౌసండ్ అయ్యింది మొత్తం అన్నిటికి కలిపి. ఇంకా పైది ఒకటి పార్టీషన్ లాగా ఉంటుంది, పైది తీసేసిన తర్వాత కిందవి కూడా దగ్గరికి ముడిచేస్తున్నాను అనమాట. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మనం కావాలి పెట్టుకున్నప్పుడు స్ప్లిట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ ట్రీ ఇలా ఉంటుందా అని ఫస్ట్ టైం నాకు కూడా అదే అనిపించింది, ఎలా పెడతారో ఏంటో అని చెప్పి. పెద్ద స్పేస్ ఆక్యుపై చేసేస్తుంది కదా స్టోర్ చేసుకోవడానికి, ఇలాంటి ఆలోచనలన్నీ ఉండేవన్నమాట. ఇప్పుడు అదంతా క్లియర్ అయిపోయింది. కింద స్టాండ్ ఉంటుంది, స్టాండ్ కనిపించకుండా ఉండాలని ఇది కట్టాను అనమాట. అంటే చుట్టాను. స్టాండ్కి స్క్రూస్ ఉంటాయి, ఆ స్క్రూస్ తీసేస్తే స్టాండ్ కూడా స్ప్లిట్ అయిపోతుంది పైదానికి. ఇలా మొత్తం అన్నీ స్ప్లిట్ చేసేసాను అనమాట. దీన్ని ఇప్పుడు కవర్స్లో పెట్టేస్తున్నాను. సో పెద్ద కవర్స్ యాక్చువల్గా నా దగ్గర లేవు. ఈ రెండు కవర్స్ నేను ఆఫీస్లో అడుక్కుని తెచ్చాను అనమాట. మంజు ఉంటుంది, మంజుని అడిగి తీసుకొని వచ్చా. సో ఇవి కవర్స్లో పెట్టేస్తున్నాను. ఇవి కూడా నేను బీరువాలోనే పెడతాను, ఎక్కడ పడితే అక్కడ పెట్టేయను, మళ్ళీ బయటకు కనిపిస్తే బాగోవు కదా. మోరోవర్ దీంతో మనకి ఇంకొక వన్ ఇయర్ మళ్ళీ పని లేదు, ఇంకా అందుకని చెప్పి బీరువాల్లోనే పెడతాను అనమాట. చిల్డ్రన్ బెడ్రూమ్ బీరువాలు ఖాళీగా ఉంటాయి, అందులోనే మ్యాక్సిమం అన్నీ పెడతా ఉంటాను నేను. కానీ అది కూడా ఎక్కడేది పెట్టాను అనేది డీటెయిల్డ్గా పెట్టుకుంటాను అనమాట. కొన్ని కొన్ని ఉంటాయి దారాలు ఇవి అవి, అలాంటివి కొంచెం వెతుక్కోవాల్సి వస్తుంది, కానీ మిగతావన్నీ కూడా ఓపెన్గా కనిపిస్తాయి అన్నమాట ఆ బీరువాల్లో కూడా. ఇంకా ఈ కవర్లో పెడుతున్నాను కదా, కవర్లు కూడా చిరిగిపోయినాయి యాక్చువల్గా. వీటికి అవి ఐరన్తో ఉంటాయన్నమాట. సో చిల్లులు చిల్లులు పడిపోయినాయి, ఏంట్రో బాబు ఇప్పటికే చిల్లులు పడిపోయినాయి అప్పుడే అని అనుకున్నాను అనమాట. ఇంకా ఇవన్నీ తీసుకెళ్ళి బీరువాల్లో పెట్టేస్తున్నాను.
ఇంకా అవి బీరువాలో పెట్టేసిన తర్వాత ఇక్కడ లైట్స్ కూడా వేసాను కదా, ఈ లైట్స్ని కూడా తీసేయాలి కదా. ఆల్రెడీ థర్డ్ అంటే సెకండ్ నైట్ నుంచి నేను లైట్స్ ఆన్ చేయట్లేదు అనమాట. ఇంకా ఇది కూడా తీసేద్దాము, పనిలో పని అయిపోతుంది అని ఇంకా ఇది కూడా తీసేస్తున్నాను అనమాట. ఇది కొంచెం వెయ్యడము కష్టమయ్యింది, తీయడము కూడా చాలా కష్టమైంది. ఎందుకంటే నేను గ్రిల్లోకి పెట్టాను అనమాట, ఊడిపోకుండా ఉంటాయి అని చెప్పి గ్రిల్లోకి కొంచెం హ్యాంగ్ చేసి మళ్ళీ అవి బయటికి లాగి అలా పెట్టాను అనమాట. మోరోవర్ ఇంకొకటి ఏంటంటే క్రిస్మస్ ట్రీకి పెట్టిన లైట్స్ వైరు చిన్న సైజు, ఇది వచ్చేసి చాలా పెద్ద సైజు. మొక్కల మీద గ్రిల్కి అంతా పాకిచ్చాను కదా ఈ వైర్ని, కొంచెం టైం పట్టిందనమాట ఇది తీయడానికి, అలాగే ఇది ఫోల్డ్ చేయడానికి కూడా. కానీ కొంచెం కష్టమైనా కొంచెం ఈరోజు తీసేస్తే మళ్ళీ నాకు సాటర్డే సండే రేపు ఎల్లుండి కొంచెం వేరే పనులు ఉన్నాయి, సో అవి చేసుకుందామని చెప్పి ఇంకా ఇప్పుడే తీసేస్తున్నాను అనమాట. ఇంగో మొక్కల్లోకి ఈ వైర్లన్నీ పట్టేసినాయి అనమాట. ఆకులకి గట్టా ఫాస్ట్గా లాగేస్తే మళ్ళీ ఆ ఆకులు ఊడిపోతాయేమో అని చెప్పి చాలా స్లోగా తీస్తున్నాను అనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇది కూడా తీసేసి ఈ లైట్స్ని కడుగుదామని అనుకున్నాను దుమ్ము పట్టినట్టు అనిపిస్తే, కానీ రెండు ఒకటేసారి తర్వాత కడుగుదాంలే అని చెప్పేసి వదిలేసాను. ఇవి కడిగాను అనుకోండి మళ్ళీ నాకు టైం అయిపోతుంది ఆఫీస్కి వెళ్ళడానికి అని చెప్పి ఇంకా మడత పెట్టేసి లోపల పెట్టేసాను అనమాట. ఇంకా మొత్తం అన్నీ తీసేస్తున్నాను, గ్రిల్కి పాకిచ్చినవి అన్నీ, ఇంకా ఏమి లైట్స్ ఉంచకుండా మొత్తం క్లోజ్ చేసేసాను అనమాట. ఇంగో ఇంక వైర్ అంతా తీసుకొని వచ్చాను. చెప్పాను కదా చాలా పెద్దగా ఉంటుంది ఈ వైర్ అని చెప్పి. ఈ వైర్ని ఇప్పుడు ఫోల్డ్ చేస్తున్నాను అనమాట. ఈ ఫోల్డింగ్కే నాకు చాలా టైం పట్టింది, చిక్కులు చిక్కులు పడిపోయింది అనమాట. ఎందుకంటే తీసేటప్పుడు కింద కుదిలేసాను అనమాట ఆ వైర్ని, ఆ గ్రిల్ నుంచి తీసేటప్పుడు, అందుకని ఎక్కువ చిక్కులు పడిపోయింది. ఇంకా అవన్నీ హోల్డ్ చేసి తీసి ఇవన్నీ సెట్ చేసేసరికి ఏడయిందండి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇల్లు ఊడ్చుకుని తుడుచుకుని ఆఫీస్కి వెళ్ళిపోయాను అనమాట. బట్టలు కూడా చాలా ఉన్నాయని చెప్పాను కదా, ఇంకా సాయంత్రం వచ్చి ఆ పనులు చేసుకుందాంలే అని అనుకున్నాను, ఇంకా అలా చేశాను అనమాట. ఇంగో ఇలా ఫోల్డ్ చేసేస్తాను, రెండు మడతలు, నాలుగు మడతలు, ఆరు మడతలు, ఇలా నాకు ఎన్ని కుదిరితే అన్ని మడతలు వేసేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఇలా ఫోల్డ్ చేసేస్తాను. ఇంకా ఇది క్రిస్మస్ ట్రీకి పెట్టిన లైట్ వైర్ కూడా ఆల్రెడీ ఫోల్డ్ చేసేసి లోపల పెట్టాను. అది ఎందుకు పెట్టానో లోపల తెలీదు, మళ్ళీ అది ఇది కలిపి కవర్లో పెట్టాను అనమాట. ఏదైనా కానీ మ్యాక్సిమం నేను ఇలా కవర్స్లో కానీ పెట్టెల్లో కానీ అలాగే పెడతానన్నమాట. ఇలా పెట్టామనుకోండి దుమ్ము పట్టకుండా ఉంటుంది కదా అని నేను అనుకుంటాను అనమాట. ఇంగో ఆ క్రిస్మస్ ట్రీ వైర్ బయట పెట్టిన వైర్ లైట్స్ అనమాట ఇవి. వీటిని ఏమంటారో నాకు కూడా తెలీదు, స్ట్రింగ్ లైట్ అయితే కాదు. ఈ వైర్స్ అన్నీ ఇంకా ఈ కవర్లో పెట్టేసి, మీకు కింద ఒక పెద్ద కవర్ కనిపించింది చూసారా, ఐసిఐసిఐ లొంబార్డ్ అని ఫ్రంటియర్. యాక్చువల్గా అందులో నాకు మా పాత కంపెనీ బ్యాగ్ ఇచ్చిందనమాట. ఆ కవర్ అయితే బాగా పనిచేస్తుంది నాకు. అందులో బోల్ట్లు, నట్లు, స్క్రూలు ఇలాంటివన్నీ ఉంటాయి. మా ఇంట్లో లేని వస్తువు అంటూ ఏమీ ఉండదన్నమాట. సుత్తి, పాన అన్నీ ఉంటాయన్నమాట. ఇంకా ఆ కవర్లో పెట్టేసి క్లోజ్ చేసేసి పని చేసుకున్నాను అనమాట. మొత్తం పని అయిపోయిన తర్వాత ఎయిట్ ఓ క్లాక్ అంతా క్లీన్ చేసేసానులేండి. మొత్తం పని అయిపోయిన తర్వాత పాల ప్యాకెట్లు ఆల్రెడీ పొద్దున్నే తీసి బయట పెట్టాను, పెరుగు లేదు అని చెప్పి పాలైతే కాస్తున్నాను అనమాట. నేను ఎప్పుడైనా కానీ పాలు కాసేటప్పుడు కంపల్సరిగా ఫిల్టర్ చేస్తా. ఫిల్టర్ ఎందుకు అని అంటే గేదెల పాలు ఇవి, సో గేదె పాలు కాబట్టి ఏమన్నా ఉంటాయేమో అని భయమేసి ఫిల్టర్ చేస్తాను అనమాట. ఇంకా పాలు కూడా పొయ్యి మీద పెట్టేసి ఇప్పుడు వేసుకున్న మందులు ఎయిట్ ఫిఫ్టీన్ అలాగా అయ్యింది టైమ్. ఇంకా గిన్నెలు ఉన్నాయి కొన్ని, అవి కడగాలి. ఎయిట్ ఫిఫ్టీన్కి మందులు వేసుకున్నాను అనమాట. నేను ఎప్పుడూ అనుకుంటా పొద్దున్నే బ్రష్ చేసుకుని ఫస్ట్ ఫస్ట్ మందులు వేసుకోవాలి అని అనుకుంటాను, కానీ నేను పొద్దున్నే మందులు వేసుకుంటే ఐదున్నర ఆరింటికి నాకు కంపల్సరిగా ఆకలేసేస్తుంది. అదేంటో నాకు కూడా తెలీదు. అందుకని చెప్పేసి నేను అంత పొద్దున్నే మందులైతే వేసుకోను. ఒక హాఫ్ అన్ అవర్ ఆగి నేను మళ్ళీ కాఫీ తాగేయచ్చు అని అనుకుంటే కనుక వేసుకుంటా, లేదు అని అంటే నేను అస్సలు వేసుకోను పొద్దు పొద్దున్నే మందులు. మోరోవర్ నేను హాస్పిటల్కి ఒకటి వెళ్ళాలి అని అనుకుంటున్నాను. థైరాయిడ్ అయితే చాలా టెస్టులు చేయించుకుంటున్నాను కాబట్టి థైరాయిడ్ అయితే తగ్గింది అని అంటున్నారు డాక్టర్స్, చూడాలి. ఈరోజు నేను ఇంటి ముందర వేసిన ముగ్గు అయితే ఇది. ఇంకా పాలు పొంగిపోతే బయటకు వచ్చేస్తాయి, మళ్ళా అది ఎక్కువ పని అయిపోతుంది అని చెప్పి ఇంకెక్కడే నుంచుని పొంగిపోయిన తర్వాత గ్యాస్ కట్టేసి స్నానం చేయడానికి వెళ్ళాను అనమాట. చెప్పాను కదా నేను ఒక టూ డేస్ నుంచి అసలు వంటే చెయ్యట్లేదు అని. మా ఆఫీస్ దగ్గర ఆర్యభవన్ అని ఉంటుంది అనమాట, అందులో తింటున్నాం సాంబార్ రైస్. అక్కడ బాగుంటుంది sambar rice, just sixty rupees అంతే. డబ్బులు పర్టికులర్ అండి, ఫుడ్ బాగుంది బాగోలేదు చాలా ఇంపార్టెంట్, అలాగే డబ్బులు కూడా చాలా ఇంపార్టెంట్. వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను, నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.